హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maha cooking. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా, ఎటువంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేకుండా healthy గా ఇంట్లో ఉండే వాటితోనే ఇన్స్టెంట్గా గుంట పొంగనాలు అయితే చేయబోతున్నానండి. ఈ రెసిపీకి చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు మరియు మన బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా సరే చాలా అద్భుతంగా ఉంటాయి ఈ రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి రెండు కప్పుల అటుకులు తీసుకోవాలి. అటుకులు అనేవి లావు అటుకులైనా సన్న అటుకులైనా ఏవైనా పర్వాలేదు. ఇలా తీసుకున్న అటుకులని నాలుగైదు సార్లు వాటర్ పోసి చక్కగా ఎటువంటి మనకి పౌడర్ లాంటిది ఉంటుంది కదా అటుకుల్లో, అవేమి లేకుండా నీట్గా నాలుగైదు సార్లు కడిగి వాటర్ అంతా వంపేసి తీసుకోండి. ఇలా శుభ్రం చేసుకున్న అటుకులని ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టండి. కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు, ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు సూజీ రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఆ రవ్వని వేసుకోండి. అలానే ఒక కప్పు పెరుగు, రెండు కప్పుల అటుకులకి ఒక కప్పు సూజీ రవ్వ, ఒక కప్పు పెరుగు వేసుకుని అలానే ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న అటుకుల మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న వీటిని మొత్తం ఈ మూడు పదార్థాలు కలిసే విధంగా మంచిగా కలపండి. ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయని అవసరం లేదండి. యాడ్ చేయకుండానే ఇవన్నీ కలిసే విధంగా మంచిగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టండి. పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. ఇలా పదిహేను నిమిషాల తర్వాత దీనిని చక్కగా ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. మొత్తం అంతా కూడా కలిసే విధంగా ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఇలా కలుపుకున్న దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయకూడదండి. డ్రాప్స్ డ్రాప్స్గా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా ఉంటే సరిపోతుంది. అలా వేసుకుని మెత్తని పేస్ట్లా రెడీ చేసుకోండి. చూడండి, ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. మనం వాటర్ అనేది తర్వాత యాడ్ చేసుకుందామండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు మాత్రం నెమ్మదిగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని అంతని కూడా ఒక బౌల్లో వేసుకుని మిగతా అటుకుల మిశ్రమాన్ని కూడా మొత్తం ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. నేనైతే మొత్తం అంతా కూడా ఇలా గ్రైండ్ చేసుకుని కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండిలోకి ఇప్పుడు మనం ఫ్లేవర్స్ని అయితే యాడ్ చేసుకుందాం. వన్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర వేయడం వల్ల మన గుంట పొంగనాలకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే రుచికి సరిపడినంత సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకోవాలి అంటే యాడ్ చేసుకోండి. వన్ ఇంచ్ అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక పచ్చిమిర్చి ఏదైనా సరే చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. క్యారెట్ క్యారెట్ అనేది ముక్కలుగా కన్నా కూడా ఇలా తురుముకుని వేసుకుంటే బాగుంటుంది. తినేటప్పుడు కూడా అస్సలు మనకి క్యారెట్ ఉన్నట్టు కూడా తెలియదు. అలానే కరివేపాకు, కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇవన్నీ కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న వీటిని మొత్తం అంతా కూడా పిండిలో కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీనిలో వాటర్ అనేది మీకు అవసరాన్ని బట్టి వేసుకోండి. మనకి దోశ బ్యాటర్లా మరీ పలుచగా ఉండకూడదు. ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, అలా ఉంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. నేను వీడియోలో చూపించిన విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, నేను ఒకసారి చూపిస్తాను. అలా వచ్చే విధంగా వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలపండి. పిండి అనేది దోశ బ్యాటర్లో మరీ పల్చగా కాకుండా చూసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి గుంట పొంగనాలది ప్యాన్ పెట్టుకుని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోండి. మనకి గుంట పొంగనాలది లేదు అంటే పోపు పెట్టుకునేది ఉంటుంది కదండి, ఆ పోపు దాంట్లోనైనా సరే బంద్ దోశల్లా వేసుకున్నా సరే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న గుంట పొంగనాలకి రెడీ చేసుకున్న అటుకుల మిశ్రమం మొత్తాన్ని కొంచెం కొంచెం ఒక చిన్న స్పూన్తో వేసుకోవాలి. మీకు స్పూన్తో అవ్వట్లేదు అంటే చేతితో చిన్న చిన్నగా బజ్జీ వేసుకున్నట్టుగా వేసుకుంటే సరిపోతుంది.
వీటన్నిటిలో కూడా మనం పొంగనాలు వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టి ఉడికించండి.
ఇప్పుడు నేను పదిహేను నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత మనకి కిందన గోల్డెన్ కలర్ వచ్చినట్టుగా కనిపిస్తుంది. అలా కనిపించిన తర్వాత ఇలా రెండు ఫోర్కుల సాయంతో మొత్తం అన్నిటిని కూడా టర్న్ చేసుకుంటూ రెండో సైడ్ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. చూడండి, మొత్తం అన్నిటిని కూడా ఇలా టర్న్ చేసుకుని మూత పెట్టేసి ఇంకొక పదిహేను నిమిషాల పాటు ఉడికించండి. చూడండి, ఇప్పుడు ఇంకొక పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత మొత్తం మనకి పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం మొత్తం అన్నిటిని. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ గుంట పొంగనాలు రెడీ అయిపోయినాయి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఎటువంటి సోడా ఈనో అవసరం లేకుండా ఎంత బాగా వచ్చేయండి. మిగతా పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మొత్తం అంతా కూడా వేసుకుని రెడీ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే నేను మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. వీటిని పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ ఏ కాంబినేషన్తో తిన్నా అద్భుతంగా ఉంటుంది. ప్రాసెస్ మొత్తం చూసారు కదా, ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో.